హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మసాలా వడలతో కుర్మా చేస్తున్నానండి. అందుకోసం 3 టమేటాలు, కొబ్బరి, ఒక 1 టీ స్పూన్ మిరియాలు, ధనియాలు 1 టీ స్పూను, పట్టా లవంగా తీసుకున్నానండి. అన్నీ కొంచెం కొంచెంగా చాలు. అరచిప్ప కంటే కొంచెం తక్కువ కొబ్బరి తీసుకున్నాను. పచ్చి కొబ్బరి అయితేనే మంచి టేస్ట్ వస్తుందండి. అంటే పచ్చి కొబ్బరిలో పాలు ఉంటాయి కదండి, దానివల్ల కూడా కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మసాలా అంతా పచ్చివేనండి. చూడండి, ఇంత ఈ రకంగా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను కుండలో చేస్తున్నానండి, బాగుంటుంది అనేసి. కొంచెంసేపు వరకు వీడియో నేను చూసుకోలేదండి. ఈ విధంగా లైటింగ్ ఇట్లా వచ్చింది, తర్వాత బాగా వస్తుందండి లైటింగ్ అంతాను. కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోవద్దు. 2 టీ స్పూన్లు మాత్రానికి ఆయిల్ వేసుకున్నానండి. 1 టీ స్పూను సాజీరా వేసాను. ఆనియన్స్ ఒక చిన్న కప్పు నిండా వేసానండి, సన్నగా తరిగిన ఆనియన్స్. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ వేసుకున్నాం కదండి మెత్తగా పేస్టు, ఆ పేస్ట్ అంతా ఆ ఆనియన్స్లో వేసి బాగా డీప్ ఫ్రై చేయాలండి. డీప్ ఫ్రై చేస్తూ మధ్య మధ్యలో మసాలాలన్నీ వేసుకున్నాము. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారపొడి వేసాను. కరివేపాకు ఒక గుప్పెడు వేసానండి. కళ్ళుప్పు యాడ్ చేశాను. యాడ్ చేసి ఇదంతా బాగా డీప్ ఫ్రై అవ్వాలండి. ఇవన్నీ వేసుకుంటూ 1 by 1 అంత ఈ విధంగా అయితే చాలండి. డీప్ ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక మిక్సీ వేసుకున్నాం కదండి, ఆ మిక్సీలో ఉన్న మసాలా అంతా కూడా నీళ్ళు పోసి ఒక గ్లాస్ నీళ్ళు వరకు యాడ్ చేశాను. ఆ మసాలాలో కొంచెం నీళ్ళు నీళ్ళుగానే ఉండాలండి. నేను ఎందుకు అనేది నేను మీకు చెప్తాను. అంటే కుర్మా అంటే మనం మీడియంగా ఉంటుంది కదా, ఇది ఎందుకు నీళ్ళు నీళ్ళుగా ఉండాలి అనేది నేను ఇప్పుడు చెప్తాను. నూనె తేలేంత వరకు ఉడికించుకోవాలండి. అంటే 10 నిమిషాలు 15 నిమిషాలు అంటే మీకు తెలుస్తుందో లేదో అనేసి. నూనె పైకి తేలుతుంది చూడండి. అది చూడండి, మధ్యలో అంతా గెరిటి పెట్టాను కదా, గెరిటి చుట్టూ చూడండి. మనం వేసింది 2 టీ స్పూన్ల ఆయిల్ మాత్రానికేను, కానీ నూనె తేలింది చూశారు కదా. అది ఎట్లా అనేది నేను ఇప్పుడు చెప్తాను. మసాలా ఎప్పుడైనా సరే చాలా మెత్తగా పేస్ట్ అవ్వాలండి. తొక్కలు తొక్కలుగా అంటే కొంచెం మెదిగి మెదగకుండా అట్లా ఉండకూడదు, ఫస్ట్ థింగ్. నెక్స్ట్ ఇంకోటి, బాగా డీప్ ఫ్రై అవ్వాలండి మసాలా. అప్పుడు మాత్రానికే నూనె కొంచెం వేసినా సరే బాగా తేలుతుంది. ఫస్ట్ కొత్తిమీర యాడ్ చేద్దామండి. కొత్తిమీర వేసిన తర్వాత ఆ వడలు వేద్దాము.
వడలు ఈ విధంగా వడలు వేయంగానే ఇమ్మీడియట్గా స్టవ్ బంద్ చేయాలండి, గుర్తుపెట్టుకోండి. అంటే వడలు వేసిన తర్వాత కూడా ఉడకబెట్టారంటే కర్రీని ఆ పేస్ట్ పేస్ట్గా అయిపోతాయి, బాగా తునిగిపోతాయి అన్నమాట. అందుకని వేసేసి మూత పెట్టేయాలి. మూత పెట్టేసి ఇంకా మీరు 1 అవర్ తర్వాత మూత తీయాలండి. ఎందుకు నేను నీళ్ళు నీళ్ళుగా ఉంచమన్నానో ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇందాక మనం వేసేటప్పుడు నీళ్ళు నీళ్ళుగా ఉంది కదండి, వడలన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి వేసినప్పుడు. ఇప్పుడు చూడండి పైకి కనిపిస్తున్నాయి వడలన్నీ. అంటే చిక్కబడిపోతుందండి వడలు, ఆ వాటర్ని అంతా పీల్చేసుకుంటాయి. పీల్చేసుకొని కర్రీ అంతా చూడండి ఎంత చిక్కగా అయిపోయిందో. కలిపెడితే కిందంతా మసాలా ఉంటుంది, పైన మాత్రానికే లైట్గా నీళ్ళు ఉంటాయండి. అంటే మనం అందుకనేసి వడల పులుసు ఎప్పుడైనా సరే నీళ్ళు నీళ్ళుగా కొంచెం మసాలా వచ్చేసి బాగా నీళ్ళు నీళ్ళుగా ఉంటే వడలు వేసినప్పుడు అది మొత్తం పీల్చేస్తుంది. చాలా బాగుంటుందండి కర్రీ. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ రకంగా. అంటే మామూలు చికెన్ కుర్మా లాగైను చాలా ఈజీ అండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మామూలుగా వడల పులుసు చేసుకుంటారు, వడలు మసాలా వచ్చేసి ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా నంచుకోవడానికే ఏం అవసరం లేదండి. వేడి వేడి అన్నంలో ఈ విధంగా వడల కుర్మా వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చికెన్ కుర్మాకి ఏ మాత్రం తీసిపోదు. మధ్య మధ్యలో వడ నంచుకుంటా కొంచెం మెత్తగా అయిపోతుందండి వడ. అంటే వేడి కుర్మాలో మనం వేస్తాం కదా, కానీ వడలు వేసిన తర్వాత స్టవ్ బంద్ చేయాలండి, గుర్తుపెట్టుకోండి. మీకు అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నానండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు కామెంట్లు పెట్టే ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నానండి. నా కోసం టైం కేటాయించి నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. Like and share and subscribe. Thank you.